Hi guys, welcome back to my channel. నేను మీ నేచర్ పిల్ల. వన్ మోర్ మినీ బ్లాగ్తోనైతే ఇప్పుడు వచ్చానమాట. మేము వచ్చేసి ఇప్పుడు రాయచోటిలో తాటి బెల్లం టీ తాగడానికి అయితే వచ్చామన్నమాట. వాడు మా మేనల్లుడు ఓ అని ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాడు అనమాట వెళ్ళడానికి. మా అక్కడ ఉండేది మా వదిన, నేను ఉన్నాను అక్కడ. ఇది చాలా రష్ అయితే ఉందన్నమాట అక్కడ. ఇది బాగా ఫేమస్ అన్నమాట టీ ఇక్కడ. మా మా అల్లుడు వచ్చేసి వాడు, నాన్న నాకు అది కావాలి, లడ్డూలు కావాలి అని అయితే అడిగాడు. అరే కాఫీ తాగినాక ఇస్తలేరా అన్నాడు. ఆహా, వాడు అస్సలు వినట్లేదు అనమాట, నాకు ఖచ్చితంగా కొనియాలనేసి అన్నాడు. మేమందరం ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇది వచ్చేసి చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయన్నమాట తాటి బెల్లం టీ. ఇక్కడ టీ ఫేమస్ అన్నమాట. కాఫీ వచ్చేసి నార్మల్గానే ఉంటుందన్నమాట. అయితే టీ తాగడానికి ఇక్కడ ఎక్కువ మంది వచ్చారు. చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఇక్కడ మనకి వేరే వేరే ఐటమ్స్, అంటే బెల్లంతో చేసినవి ఉన్నాయన్నమాట. వీడు ఇప్పుడు లడ్డు కొనుక్కున్నాడు, ఇప్పుడు తీసి తినాలని దాన్ని ప్రయత్నం చేస్తున్నాడు. వాడికి రాక వాళ్ళ అమ్మకి ఇచ్చినాడు, వాళ్ళ అమ్మ తీసి ఇచ్చేసింది అనమాట. ఇది వాడు చాక్లెట్ అని తీసుకున్నాడు, కానీ ఇది ఒక పిండి లడ్డు అనమాట. అది చూసి షాక్ అయినాడు అనమాట అసలుకి. యాక్చువల్లీ బాగా హ్యాపీనెస్ చాక్లెట్ అయితే బాగా తినచ్చు అయితే అనుకున్నాడు. ఇది పిండి లడ్డు అనేసరికి వీడు ఇలా వాళ్ళ అమ్మకి ఇచ్చేసి ఇంకా వదిలేసానమాట. ఇప్పుడు మేమైతే గాన కాఫీ అయితే ఆర్డర్ చేసుకున్నామంట. కాఫీ విత్ టీ రెండు అయితే ఆర్డర్ చేసుకున్నాము. వాడైతే కన్నా మా అల్లుడు నాకు లేదు, నాకు ఫుల్ గ్లాస్ కావాలని అయితే ఏడుస్తున్నాడు. వాళ్ళ నాన్న తీసుకోరని ఇచ్చినా కూడా తీసుకోలేదు. అదైతే కన్నా దాంట్లో టీ కొంచెం హాఫ్ వేసుకున్నాడని అందుకు కాఫీ ఇచ్చేసాను. వాడు తీసేసుకున్నాడు. ఇది కాఫీ అన్నమాట. ఇది కాఫీ వచ్చేసి is the normal Bru coffee ఎలా ఉంటుందో అయితే అలా ఉందన్నమాట. మేబీ టీలో ఉందన్నమాట స్పెషల్ మనకి అనిపిస్తుంది అనమాట, బెల్లం వేసినట్టయితే అనిపిస్తుంది. ఇప్పుడు అందరూ తాగుతున్నారు, అక్కడ మేమందరం కాఫీ అయితే తాగుతున్నాం అనమాట. కాఫీ is నార్మల్గా ఉంది. నేనైతే టీ టేస్ట్ అయితే చేయలేదు. మేబీ ఆ లడ్డు అయితే కన్నా నాకు చాలా బాగా అనిపించింది. పిండి లడ్డు నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ బాగా కాఫీని ఆస్వాదిస్తున్నారు అనమాట మా వాళ్ళందరూ. మా వదిన టీ తాగుతుంది, టీ సూపర్ ఉంది, మనకి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనిపించింది. నాకైతే కన్నా కాఫీలో ఏమంత ఫ్లేవర్ కనిపించలేదన్నమాట. మేబీ టీ తాగింటే కనిపించిందేమో. ఈడు అల్లరి అల్లరి చేస్తున్నాడు ఈడికి వచ్చినాంచి. కాఫీ తాగరంటే కాఫీ తాగడు, టీ తాగరంటే టీ తాగడు. ఆ లడ్డు ఏమో తీసుకున్నాడు చాక్లెట్ అని, ఆ చాక్లెట్ తినలే. ఈడంతా అల్లరి అల్లరి చేసి ఇంకా చెప్పిన మాట విని తాగే తాగుతున్నాడు వాడు. మా ఆయన వీడియో తీస్తున్నాడు అనమాట. వీడియో నచ్చినట్లయితే కనుక subscribe please, like and share కూడా చేసుకోండి.